ఈ క్లాస్లో మనం మండల భేదాలు నేర్చుకుందాం. క్లాస్ స్టార్ట్ చేసే ముందు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అదేంటంటే ఈ క్లాస్తో మనకి కూచిపూడి నాట్యంలో బేసిక్స్ అన్నీ పూర్తయిపోతాయి. ఇప్పటి వరకు నేను చెప్పిన ప్రీవియస్ 9 క్లాసెస్ అన్ని బేసిక్సే చెప్పాను. హస్తాలు, పాదభేదాలు, దృష్టి భేదాలు, శిరోభేదాలు, గ్రీవ భేదాలు మరియు భ్రూభేదాలను నేను ప్రీవియస్ క్లాసెస్లో డిస్కస్ చేశాను. అవన్నీ చూసి నేర్చుకున్న తర్వాతే ఈ క్లాస్ చూడండి. ఇంకా ఈ క్లాస్లో నేను బేసిక్స్లో చివరి టాపిక్ అయిన మండల భేదాలని నేర్పిస్తాను. ముందు మండల భేద అంటే ఏంటో చూద్దాం. కాళ్ళతో వేసే భంగిమలని మండల భేదాలు అని అంటారు. వీటినే దశమండలం అని కూడా అంటారు. వీటినే ఆంగ్లంలో standingpositions అని అంటారు. abhinayadarpanam ప్రకారం మండల భేదాలు మొత్తం 10 ఉంటాయి. ముందు వీటి శ్లోకం చూద్దాం. స్థానకం చ ఆయతాలిడం ప్రేంఖనం ప్రేరితానీ చ ప్రత్యాలిడం స్వస్తికం చ మోటితం సమసూచికా పార్శ్వసూచీ చ దశమండలానిరితానిహ. స్థానక పాదాలను సమపాద ముద్రలో ఉంచి చేతులను అర్ధచంద్రాకార హస్తంలో పెట్టాలి. ఆయత అరమండి పాదాలను ఎడంగా వి ఆకారంలో పెట్టి మోకాళ్లను వంచాలి. గుర్తుపెట్టుకోండి, మోకాళ్ళని ముందుకు బెండ్ చెయ్యకూడదు, కేవలం సైడ్స్కే బెండ్ చెయ్యాలి. మనం కూచిపూడి నాట్యంలో చాలా వరకు నాట్యం ఈ పొజిషన్లో ఉంచే చేస్తాము. ఆలిడ ఎడమ కాలిని కుడికాలి కంటే ముందు పెట్టి ఉంచాలి. ఎడమ చేతితో శిఖర హస్తాన్ని, కుడి చేత్తో కటకాముఖ హస్తాన్ని పెట్టి ఉంచాలి. ప్రత్యాలిడ ఈ భేదం కూడా ఆలిడం లాగానే చెయ్యాలి, కానీ ఇక్కడ కుడికాలు ముందు పెట్టాలి. అలాగే ముద్రలు కూడా కుడివైపుది ఎడమవైపు, ఎడమవైపుది కుడివైపు పెట్టాలి. ప్రేన్కన చేతులను కూర్మహస్త ముద్రలో ఉంచి కుడికాలి మడం పైకి లేపితే దానినే ప్రేంకన మండల భేదం అంటారు.
ప్రేరిత రెండు కాళ్లను దూరంగా చాపి మోకాలిని ముందుకు వంచాలి. ఒక చేతితో శిఖరహస్తాన్ని ఛాతి దగ్గర పెట్టాలి. మరొక చేతితో పతాక ముద్ర పెట్టి ఆ చేతిని చాపాలి. స్వస్తిక కుడి కాలిని ఎడమ కాలికి క్రాస్గా పెట్టాలి. అలాగే కుడి చేతిని కూడా ఎడమ చేతికి అడ్డంగా పెట్టాలి. మోటిత కాలి వేళ్ళు అలాగే ఒక మోకాలు భూమికి తాకాలి. మీరు ఈ భేదానికి కింద కూర్చున్నప్పుడు మొత్తం పాదం ఆనించకండి, కేవలం కాలి వేళ్ళు మాత్రమే ఆనించండి. సమసూచి కాలి వేళ్ళు మోకాళ్ళు రెండూ భూమిని తాకాలి. పార్శ్వసూచి కాలి వేళ్ళు భూమికి ఆనాలి. అలాగే మోకాళ్ళు రెండు భూమికి ఆనించి చేతులు త్రిపతాక ముద్రలో ఉంచాలి. నేను ఈ క్లాస్లో చెప్పిన 10 మండల భేదాలు మీరు నేర్చుకున్నట్లయితే ఇంకా ఈ క్లాస్తో మీరు బేసిక్స్లో మీ చివరి మెట్టును కూడా ఎక్కేసినట్లే. అంటే ఈ క్లాస్తో మీరు కూచిపూడి నాట్య బేసిక్స్లో లాస్ట్ లెవెల్ కంప్లీట్ చేసుకున్నట్లే. ఇంకా నెక్స్ట్ క్లాస్ నుంచి మనం బేసిక్ స్టెప్స్ స్టార్ట్ చేసుకుందాం.